పరామర్శించడానికి ఈయనకి సిగ్గుండాలా?
సో ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు పల్నాడులో వచ్చేసి పల్నాడు వచ్చేసి కుప్పంలో వచ్చేసి ఆమెను చెట్టు కట్టేశారు.
వీళ్ళు పోలేరు.
అంటే ఆమె చంద్రబాబు గారి నియోజకవర్గం కాబట్టి ఆ విధంగా యాక్షన్ తీసుకోవడానికి వచ్చారు. లేకుంటే అంటే వేరే నియోజకవర్గం జరిగితే ఎందుకు?
దానికి దీనికి లింకులు కట్టొద్దాయా? ఆయన కుప్పం నియోజకవర్గంలో ఉంటే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అదే నియోజకవర్గంలో ఆయన ఒక్కడే జోగి స్తంభంలో లేడుగా, సింగిల్ గా ఆయన ఫ్యామిలీ ఏం లేదుగా, బోల్డ్ అని ఫ్యామిలీలు ఉన్నాయి, చాలా మంది జనాలు ఉన్నారు. అక్కడ ఏం జరిగితే ఆమెను కట్టేసి కొట్టారు? ఈ రీజన్ తీయండి ఫస్ట్.
అప్పు హస్బెండ్ అప్పు చేసి వెళ్ళిపోతే వాళ్ళ వైఫ్ దొరికింది,
సో అప్పు కోసం
హస్బెండ్ అప్పు చేస్తే వాడిని పట్టుకోండి చేత అయితే, పెళ్ళాం పిల్లలు ఏం చేశారు? ఇది చాలా తప్పు.
ఊర్లోకి వచ్చి
అసలు అప్పు చేస్తే పారిపోయాడు అన్నమాట చాలా తప్పు. ఇప్పుడు అప్పు చేస్తే అరెస్ట్ అరెస్ట్ పెట్టినా కానీ కేసులు అవుతున్నాయి ఫస్ట్. అదేమీ తెలుసుకోకుండా అప్పు చేశాడు, వాడు అమ్మాయి భర్త వెళ్ళిపోయాడు అందుకని చెప్పేసి పిల్లల్ని కట్టేసేసి పిల్లల్ని కట్టేసి కొడతాం అనేది చాలా అంటే చాలా అమానుషం, చాలా తప్పు. దీనికి పోలీసులు సరైనదే నిర్ణయం తీసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి వరకు వెళితే అది ఏంటనేది అతను చూసుకుంటాడు.
ఆయన వెళ్ళారు, స్పందించారు. కాకుండా ఏంటంటే ఆయన నియోజకవర్గం కాబట్టి యాక్షన్ తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు.
కుప్పము ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి తొందరగా మన ఏపీ హోమ్ మినిస్టర్ కూడా రియాక్షన్ రియాక్ట్ అయ్యారు. చాలా ఘటనలో రియాక్ట్ అవ్వలేకపోతున్నారు. ఆ కాన్స్టిట్యున్సీ కుప్పం చంద్రబాబు గారు రియాక్ట్ అయ్యారు. మీరే
రియాక్ట్ అవడం మంచిదే కదా, అతని నియోజకవర్గంలో అతను రియాక్ట్ అవడం మంచిదే కదా. ఎమ్మంటే అరెస్ట్ చేయించాడు కదా, మరి ఇంకా ఏం కావాలి?
అంటే వేరే నియోజకవర్గం అయితే స్పందించకపోను అంటున్నారు.
ఎందుకు స్పందించరు? ఏ నియోజకవర్గం అయినా స్పందిస్తారు. ఇప్పుడు నా నియోజకవర్గం అయితే నా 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 నియోజకవర్గంలో స్పందించరా? ఎక్కడైనా స్పందిస్తారు.
ఇప్పుడు
నిన్న మొన్న ఒక అమ్మాయి చనిపోయింది, వారం రోజుల ముందే కంప్లైంట్ ఇచ్చినా కూడా ఆమె చనిపోయింది.
దాని మీద ఇంకా యాక్షన్ తీసుకోలేదు ఎందుకు వాళ్ళు?
ఎందుకు చనిపోయింది?
అంటే వాళ్ళు చంపేశారు వ్యక్తులు, హెరాస్మెంట్ చేస్తున్నారు, బాటిల్ బాటిల్తో కొట్టి యువకులు.
ఏం చే కారణం కారణం
ఇది అమ్మాయి అబ్బాయి ఇష్యూ కావచ్చు.
మరి అమ్మాయి అబ్బాయి ఇష్యూ అంటే వాడిని ఎప్పుడో మూసేసి ఉంటారు. అమ్మాయి అబ్బాయి ఇష్యూలో అమ్మాయి చచ్చిపోయిందంటే వాడిని ఎప్పుడో మూసేసి ఉంటారు, మూయకుండా అయితే ఉండరు.
మన పద్నాలుగు మంది కలిసి ఒక మైనర్ మైనర్ వచ్చారు.
అదే అమానుషం.
ఇప్పుడు అదొకటి.
పద్నాలుగు పద్నాలుగు మందికి కూడా ఒక్కటే చెబుతున్నా నేను, కాలు చెయ్యి తీసి లో రోడ్డు మీద వదిలేయాలి.
ఇప్పుడు పల్
అమ్మాయిలని అమానుషంగా రేపులు చేయటాలు, అమ్మాయిల్ని అత్యాచారాలు చేయటాలు, ఎక్కడైనా నోరు విప్పుతారేమో అని చంపేటటువంటి మగ మృగగాళ్ళని కాలు చెయ్యి తీసి రోడ్డు మీద వేసేయాలి. వాళ్ళకి అరెస్టులు చేసి వాళ్ళని లోపలేసి వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి ఇదంతా చేయనే చేయొద్దు. ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇండియన్ ఇండియన్ కంట్రీ వరకు ఏ గవర్నమెంట్ అయినా కానీ కాలు చెయ్యి తీసామా రోడ్డు మీద వదిలేసామా.
ఇప్పుడు ఇంకొక విషయం ఒకటి, పిఠాపురంలో జరిగింది అంటే నువ్వు ఎస్సీ అని చెప్పేసి వెళ్ళేసారు. అప్పుడు ఆయన ఎందుకు స్పందించలేదు?
ఎస్సీ అని వెళ్ళేయడం ఏంది? ఎస్సీ అని ఎవరు ఎలా యాయావు? ఇవాళ రేపు కులాలు మతాలు ఎక్కడా లేవు. ఎస్సీ అని ఒక పాపను కులయటాలు ఎలేయటాలు, ఒక పాపను ఎలేయటాలు ఇవన్నీ ఏమి లేవు.
జరిగింది, అది వార్తల్లో కూడా వచ్చాడు.
అదే నువ్వు నువ్వు పోయి నువ్వు పోయి వీడియో తీసుకురాపో.
మీకు చూపించమంటారా వీడియోలు?
నువ్వు వెళ్ళావు ఫస్ట్,
వీడియోలు చూపించమంటారా?
అంటే పవన్ కళ్యాణ్ అంటే కొన్ని
వీడియోలు కాదు, నువ్వు వెళ్ళి డైరెక్ట్ గా నువ్వు నీ ఫేస్ పెట్టి నువ్వు ఫేస్ పెట్టి నీ మైక్ పెట్టి నీ ఛానల్ పేరు పెట్టి నువ్వు వీడియో తీసుకుని రా, అప్పుడు నమ్ముతా నేను.
నువ్వు తీయాలంట. అది.
ఎవడో తీసిన దాన్ని పట్టుకుని వచ్చి ఇక్కడ మాట్లాడతారేంట్రా మీరు అందరూ?
చాలా మంది పవన్ కళ్యాణ్ సైలెంట్ అయిపోయారు అంటున్నారు. మరి మీరేం చెప్తారు?
ఎందుకు అవుతాడు? ఏం కాడు. ప- పవన్ కళ్యాణ్ ఏం సైలెంట్ కాడు. కాకపోతే ఇప్పుడు ఆయనకి కొంచెం ఆరోగ్యం అది బాగుండట్లేదు, కొంచెం హాస్పిటల్లో ఉంటున్నారు, అది తెలుస్తానే ఉంది. చాలా చాలా మీటింగ్లకి అతను చేతులకి సిరింజులు పెట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. హెల్త్ బా హెల్త్ విషయస్ ఏమైనా ఉండడం వల్ల ఏమైనా కొంచెం ఇదిగా ఉన్నారేమో కానీ ఆయన ఏం సైలెంట్ గా ఉండే వ్యక్తి కాదు. పులులు ఎప్పుడు సైలెంట్ గా ఉండవు. పులులు సైలెంట్ ఉన్నాయంటే పంజా విసరటానికే సైలెంట్ గా ఉంటాయి.
సరే అక్క, ఇప్పుడు జరిగిన అన్యాయానికి చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారంటారా? మీరు
స్పందించాడు ఆల్రెడీ.
స్పందించాడు, ఆల్రెడీ స్పందించాడు, స్పందించాడు.
స్పందించేసాడా?
ఏ.
అది.
Okay, right right.